హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఆడవాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చండి. ఎలా చేసైనా సేవింగ్స్ అయితే చేయొచ్చు. అది కూడా వీక్లీ ఒక గోల్డ్ కాయిన్ ఎలా సేవింగ్స్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దామండి. చాలామందికి నేను కమెంట్స్లో అయితే రిప్లై ఇస్తున్నానండి. కొంతమందివి నాకు కమెంట్స్ చేస్తున్నారు. అదన్నీ కూడా వన్ బై వన్ నేను వీడియోస్ అయితే చేస్తానండి. సో మనకి ఫ్రీక్వెంట్గా గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవాలంటే ఇంట్లో మనం ఎట్లాంటి సేవింగ్స్ చేయొచ్చు అనేది ఈరోజు చూద్దామండి. ఫస్ట్ ఏదైనా కూడా అండి ఒక టార్గెట్ పెట్టుకోండి. నేను వీక్లీ ఒక గోల్డ్ కాయిన్ కొనాలి, లేదా నేను వీక్లీ ఒక థౌజండ్ రూపీస్ సేవింగ్స్ చేయాలి, ఇట్లా ఒక టార్గెట్ పెట్టుకోండి. ఒక గోల్ అనేది ఉంటే మనకు ఖచ్చితంగా సేవింగ్స్ ఎక్కడెక్కడ చేయగలం, ఎలా ఎలా ఖర్చులు తగ్గించుకోగలం అనేది ఒక ఐడియా వస్తుందన్నమాట. సో ఎవ్రీ మంత్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చండి. అది కూడా ఎలాంటి ఎర్నింగ్స్ లేకపోయినా కూడా, హౌస్ వైఫ్గా ఉన్నా కూడా ఇంటి మెయింటెనెన్స్తో ఆ ఖర్చులు కొంచెం కొంచెం తగ్గించుకున్నా కూడా ఈజీగా మన హస్బెండ్కి మనం త్రీ థౌజండ్ రూపీస్ వరకు సేవింగ్స్ చేసి చూపెట్టవచ్చు. సో ఎక్కడ సేవింగ్స్ చేయాలి, ఎలా సేవింగ్స్ చేయాలి అని మాత్రం అనకండి. ఇక్కడ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో మనకేమంటే ఫస్ట్ మనం చేయాల్సింది, నిన్న వీడియోలో కూడా చెప్పానండి, అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ ఏవైనా ఉంటే అవి ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తగ్గించేసేయండి. అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ అంటే ఏంటి? పిచ్చి పిచ్చి డబ్బాలు, ఇంట్లో ఉన్న వంట వంటింట్లో డబ్బాలు కొనుక్కోవడం, పాత్రలు కొనడం, బట్టలు కొనడం, బ్యూటీ ప్రోడక్ట్స్, ఇవన్నీ కూడా తగ్గించుకున్నామంటే మొత్తంగా మీరు ప్రతీ నెల లెక్క అవసరం లేదండి. ఒక మూడు నెలలకి అట్లీస్ట్ చాలా లీస్ట్ అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ అయితే సేవ్ చేయొచ్చు. లేదు మేము ఇలాంటి దుబారా ఖర్చులు ఏం పెట్టమండి, మంచిగా ప్లాన్గానే సేవింగ్స్ చేస్తూ ఉంటాము, అంత దుబారా ఖర్చు పెట్టమనుకున్న వాళ్ళు కూడా చెప్తానండి. మనకు మేజర్గా ఉన్న ఎక్స్పెన్సెస్లో గ్రాసరీస్ ఒకటి. ఇప్పుడు రెంట్ హౌస్ ఉండే వాళ్ళు రెంట్ అయితే తగ్గించుకోలేం కాబట్టి మనం గ్రాసరీస్, వెజిటబుల్స్, వీక్లీ ఎక్స్పెన్సెస్ ఇంకా ఇతరత్ర వాటిల్లో ఎట్లా రెడ్యూస్ చేసుకోవచ్చు అనేది చాలా వీడియోస్లో చెప్పున్నాను. బట్ మన కొత్త సబ్స్క్రైబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. బట్ ఇది చూడండి ఎట్లా చేసుకోవచ్చు అనేది పాత వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది ఇది చూస్తే. ఇప్పుడు గ్రాసరీస్ ఉదాహరణకి మీకు ఒక నాలుగు వేల నుంచి ఐదు వేలు అవుతుంది అనుకోండి, జనరల్గా చెప్తున్నాను. మీరు ఏం చేస్తారంటే ఏ ఖర్చు పెట్టాలన్నా ముందు సేవింగ్స్ చేయండి. ముందే ఈ ఫోర్ థౌజండ్ కానీ ఫైవ్ థౌజండ్స్ కానీ ఉన్నప్పుడు ముందే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సేవ్ చేసి మీరు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే మీరు బడ్జెట్ చేసుకునేలాగా ప్లాన్ చేయండి. అంటే గ్రాసరీస్, ఇప్పుడు గ్రాసరీస్ ఐటమ్స్ స్కిప్ చేయాలా ఏవైనా అంటే అవసరం లేదండి. మీరు ఏమి స్కిప్ చేయొద్దు. మీరు నెలకు కావాల్సిన సరుకులు ప్రతి ఒక్కటి కూడా లిస్ట్ అవుట్ చేసుకుని వెళ్ళండి. లిస్టు రాసుకుని వెళితే ఏది పడితే అది కొనకుండా ఇంటికి ఏవి అవసరమో అవే తీసుకుంటాము. కంటికి కనిపించిందల్లా ఇంపుగా కనపడింది, అట్రాక్టివ్గా చాలా బోలెడు కనిపిస్తాయండి. సో అలాంటి విషయంలోనే మనం తప్పటడుగులు వేస్తాము. పప్పులో కాలు వేసి ఎప్పటికో యూజ్ అయ్యేటివో లేకపోతే అవసరం లేకుండా అట్రాక్టివ్గా ఉన్నవి ఈ డబ్బాలు, ఈ బట్టలు, ఇలాంటివన్నీ కా ఇంటికి కావాల్సిన హోమ్ డెకార్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా అందంగా కనపడతాయి. సో అలాంటప్పుడు మనం ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటాం. అవేవి మనకు లిస్ట్లో ఉండకూడదు. మనకి ఇంటికి ఏది అవసరమో గ్రాసరీస్ అనేది లిస్ట్ అవుట్ చేసుకుని వెళ్ళి మీరు పెన్ను ఒక పేపర్ తీసుకెళ్లారనుకోండి, టిక్ చేసుకుంటూ రండి ఏదేది కొంటున్నారనేది. సో అప్పుడేమవుతుందంటే ఇక్కడ ఏ ఐటమ్స్ మీరు స్కిప్ చేయాల్సిన అవసరం లేదు. ఇంటికి కావాల్సిన ప్రతిదీ కొనుక్కోవచ్చు. బట్ వెయిట్లో కొంచెం క్వాంటిటీలో ఇప్పుడు నాలుగు సోపులు కొన్నది మూడు సోపులు కొనండి. ఒక హాఫ్ కేజీ సారీ ఒక KG one and half KG ఇట్లా కొనుక్కుంటూ ఉంటాం కదా ఇంటికి కావాల్సినట్లుగా ఉప్పులు పప్పులు, వాటిల్లో ఒక hundred grams to two hundred grams అట్లా రెడ్యూస్ చేసి కొనుక్కోండి. సో అలాంటప్పుడు మీకు ఈ ఫైవ్ హండ్రెడ్ అనేది ఈజీగా కలిసి వస్తుంది. లేదంటే వెజిటేబుల్స్ ఒకవేళ మీ వారు థౌజండ్ రూపీస్ ఇచ్చారనుకోండి పర్ వీక్, అంటే ఉదాహరణకు చెప్తున్నాను, ఇందులో నుంచి టూ హండ్రెడ్ మీరు ముందే సేవ్ చేసి ఎయిట్ హండ్రెడ్ మాత్రమే ఖర్చు పెట్టడానికి ప్లాన్ చేసుకోండి. అది కూడా ఎలా చేయాలనేది చెప్తానండి. ఇప్పుడు వెజిటేబుల్స్ లో ప్రైసెస్లో ఉంటాయి, హై ప్రైసెస్లో కూడా ఉంటాయి. మనకు ఆ వీక్లో ఏవి మనకి తక్కువ రేట్లో, అంటే ఇప్పుడు కేజీ మీద మనకు ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఏదైతే తక్కువగా ఉన్నాయో వేరే వెజిటేబుల్స్, ఇప్పుడు ఉదాహరణకి క్యాబేజ్ ఒక కేజీ ఫార్టీ రూపీస్ అని చెప్పారనుకోండి, మీకు కేజీ థర్టీ రూపీస్కి వచ్చే ఏ వెజిటేబుల్ అయిందో ఆ వెజిటేబుల్స్ ఆ వారం తీసుకోండి. అంటే లో ప్రైస్లో ఉన్నవి ఒక త్రీ డేస్ ప్రిఫర్ చేయండి. ఇంకొక త్రీ డేస్ అంటే వారంలో ఏడు రోజులు కదా, సో లో ప్రైస్లో ఉన్నవి త్రీ డేస్ మీరు ఇంట్లో వంట చేసుకోవడానికి లో ప్రైస్ ఉన్న వెజిటబుల్స్ తెచ్చుకుంటారు. హెల్దీగా ఉన్న వెజిటబుల్స్ కొంచెం ప్రైస్ అయినా కూడా అది త్రీ డేస్ ఖచ్చితంగా వాడాలి, ఎందుకంటే health also very very important కాబట్టి హెల్దీ వెజిటబుల్స్ ఒక మూడు రోజులు ప్లాన్ చేయండి. ఆ తర్వాత సెవెంత్ డే అంటే మనకు వీకెండ్ సండే అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నాన్ వెజ్ తీసుకునే వాళ్ళే అనుకోండి, వీకెండ్ ఎలా ఎక్స్పెన్స్ చేస్తారంటే కొంతమంది వీకెండ్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి లేదా మంత్ ఎండింగ్ ఎక్స్పెన్సెస్ లాగా పెట్టుకొని చేస్తూ ఉంటారు. ఉదాహరణకి సండే మనం నాన్ వెజ్ తింటాం అనుకోండి, వీక్లీ మీకు ఒక three hundred to five hundred rupees అట్లా అనుకోండి, మీకు నాన్ వెజ్కి ఇంత అవుతుంది లేదా మీ వారు ఇంత ఇచ్చారనుకోండి, ఈ త్రీ హండ్రెడ్ బదులు మీరు ఇక్కడ టూ హండ్రెడ్ ఖర్చు పెట్టి హండ్రెడ్ మాత్రం సేవ్ చేయండి. ఫైవ్ హండ్రెడ్ ఒకవేళ ఫైవ్ హండ్రెడ్ ఉండదనుకోండి, త్రీ టు ఫోర్ హండ్రెడే అవుతుంది మిడిల్ క్లాస్ వాళ్ళకి నాకు తెలిసి, అంటే ఫ్యామిలీ మెంబర్స్ బట్టి కదా, అందుకని నేను ఫైవ్ హండ్రెడ్ కూడా రాశాను. బట్ త్రీ హండ్రెడ్ ఖర్చు పెట్టేవాళ్ళు టూ హండ్రెడ్ మాత్రమే ఖర్చు చేసి హండ్రెడ్ రూపీస్ ముందే సేవ్ చేయండి. లేదా ఫోర్ హండ్రెడ్, ఇప్పుడు మీకు ఫైవ్ హండ్రెడ్ అవుతుంది అనుకోండి, లేదా ఫోర్ హండ్రెడ్ అవుతుంది అనుకోండి, అందులో ఒక వన్ ఫిఫ్టీ మీరు సేవ్ చేసేసేయండి ముందే ఫైవ్ హండ్రెడ్లో.
సో అట్లా మీరు ముందే సేవ్ చేసేసి తర్వాత తీసుకెళ్ళి మీరు క్వాంటిటీ తక్కువ తెచ్చుకున్నా కూడా సరిపోతుందండి. సో ఇక్కడ ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి. ఒక కేజీ చికెన్ నెలలో మీరు వన్ ఆర్ టూ వీక్స్ తెచ్చుకుంటారు. ఇప్పుడు వీక్లీ తెచ్చుకుంటారు అనుకోండి నాలుగు వారాలు. అందులో మీరు ఒకటి కానీ లేదా రెండు వారాలు ఏం చేస్తారంటే హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకోండి ఎవ్రీ వీకు, కేజీ కాకుండా. ఆ హాఫ్ కేజీ మిగిలిన హాఫ్ కేజీకి ఏం చేస్తారంటే ఎగ్స్ హాఫ్ హాఫ్ డజన్ తీసుకుంటారు. దాన్ని ఒక మంచిగా టేస్టీగా ఒక మసాలా కర్రీ లాగా ప్రిపేర్ చేశారంటే, so half K G chicken half K G masala egg masala curry చేశారనుకోండి, రెండు రకాల డిషెస్ మీ వాళ్ళకి ఇంట్లో పెట్టినట్లు ఉంటుంది, ఖర్చు తగ్గుతుంది. ఇక్కడ చూడండి ఖర్చు కూడా రాస్తాను. ఒకవేళ పర్ కేజీ మూడు వందలు అనుకోండి, మీరు ఆ వీక్ ఏం చేస్తారు, హాఫ్ కేజీ తెచ్చారు అంటే మీకు వన్ ఫిఫ్టీనే అయ్యింది. రిమైనింగ్ ఎగ్స్ తెచ్చారు కదా, హాఫ్ డజన్ తెచ్చారు కదా, అదొక ఫిఫ్టీ రూపీస్ అనుకున్నా మీకు టూ హండ్రెడ్. సో ఇక్కడ హండ్రెడ్ రూపీస్ సేవ్ అయింది కదా. ఇక్కడ రెండు రకాల ఎగ్స్ అంటే రెండు రకాల కర్రీస్ టేస్టీగా పెట్టారు, ఇంట్లో వాళ్ళు చక్కగా తింటారు. సో ఇట్లా మీరు హండ్రెడ్ రూపీస్ తెలివిగా సేవింగ్స్ చేసి పెట్టుకోవాలి. అంటే ఉదాహరణగా చెప్తున్నానండి, ఎట్లా సేవింగ్స్ చేయాలి అని అడుగుతున్నారు కదా, అందుకని. ఇకపోతే కొన్ని టిప్స్ చెప్తాను. టిప్స్ ఏమంటే, మనం తక్కువ ఖర్చు పెట్టి, అంటే తక్కువ ఖర్చుల్లో ఎక్కువగా మనం టేస్టీ ఫుడ్ కనుక ప్రిపేర్ చేయడం నేర్చుకుంటే, అంటే ప్రతిసారి నాన్ వెజ్కే వెళ్ళి టేస్టీ టేస్టీగా ఉండాలని ఏం లేదండి. తక్కువ ఖర్చుల్లో కూడా మనం లో బడ్జెట్లో కూడా హెల్దీ ఫుడ్ కనుక నేర్చుకోవడం, వండి పెట్టడం నేర్చుకుంటే, సో మీకు ఇంట్లో వాళ్ళు ఖర్చు గురించి ఆలోచించరండి. హెల్దీ అండ్ టేస్టీ అనేది ఇంపార్టెంట్ కాబట్టి లో బడ్జెట్లో ఉన్నవి మీరు చక్కగా మంచి వెజిటబుల్స్ తీసుకొని కొంచెం మనం పక్వంగా మనం వండగలిగితే టేస్టీ ఫుడ్కే ఓటు వేస్తారు. వారంలో ఎక్కువ సార్లు అవే చేయమని అడుగుతారు. సో అలాంటప్పుడు మీకు ఖర్చు అనేది తగ్గుతుందన్నమాట. నెక్స్ట్ టిప్ నెంబర్ టూ, బట్టలు ఎప్పుడైనా తీసుకుంటారు కదా, ఇప్పుడు మనకు సంవత్సరంలో రెండు మూడు సార్లు కొంటాం అనుకోండి, అంటే పిల్లల బర్త్డేస్, మన పెళ్లి రోజు, లేదా అంటే ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మీరేం చేస్తారంటే ఆషాఢం ఆఫర్స్ అని, లేదా వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అని, న్యూ షోరూమ్ ఓపెనింగ్ అప్పుడు ఆఫర్స్ ఉంటాయి కదా, అలాంటి ఆఫర్స్ ఉన్నప్పుడు మీరు అడ్వర్టైజ్మెంట్ చూసి వెళ్ళి తీసుకోండి హ్యాపీగా. ఎందుకు అంటే ఇప్పుడు సంవత్సరంలో మీకు ఏదో ఒక సందర్భంలో బర్త్డే వచ్చినప్పుడు ఒక వెయ్యి రూపాయలు, పిల్లలకి ఒక రెండు వేలు ఇచ్చారనుకోండి మీ వారు కొనమని బట్టలు, మీరు ఇట్లా ఆఫర్లో ఉన్నప్పుడు కొన్నారు అంటే వన్ ప్లస్ వన్ ఆఫరు, లేకపోతే ఎయిటీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్ లేదా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో కొన్నప్పుడు మనకు ఒక డ్రెస్ ఎక్స్ట్రానే తీసుకోవాలి, ఎందుకంటే ఆఫర్లో కొంటున్నాం కాబట్టి. అది దాచిపెట్టండి, ఆ డ్రెస్ అయితే దాచిపెట్టండి. మళ్ళీ ఎప్పుడైతే సందర్భం వచ్చినప్పుడు బట్టలు కొనడానికి మీ వారు థౌజండ్ టూ థౌజండ్ ఇచ్చారనుకోండి, అప్పుడు ఈ కొత్త డ్రెస్ తీసి రీప్లేస్ చేయండి. ఆ థౌజండ్ రూపీస్ ఏదైతే ఇచ్చారో అది సేవ్ చేసుకోండి. అట్లీస్ట్ మీరు ఇక్కడ ఆఫర్లో కొన్నప్పుడు డబ్బులు ఖర్చు అయి ఉంటాయి కదా, సో అట్లీస్ట్ మీకు ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ పడి ఉంటుంది కాస్ట్. సో మీ వారు మళ్ళీ థౌజండ్ రూపీస్ ఇచ్చారు ఎప్పుడు తర్వాత సందర్భం వచ్చినప్పుడు, సో మీకు సిక్స్ హండ్రెడ్ పోయినా కూడా ఫోర్ హండ్రెడ్ సేవ్ అయింది కదా. అట్లా ఆఫర్స్లో ఉన్నప్పుడు ముందుగానే మనం మంచి బట్టలు తీసి పెట్టుకున్నాము అంటే తర్వాత ఆరు నెలల తర్వాత మూడు నెలల తర్వాత వచ్చే పండగ కావచ్చు, బర్త్డే అకేషన్ కావచ్చు, అప్పుడు ఇంట్లో వాళ్ళకి చూపెట్టాలి. సో పిల్లలకి ముందే చూపెడితే మారం చేస్తారండి కొత్త బట్టలు వేసేసుకోవాలని. సో ఇది మాత్రం మీరు సీక్రెట్ సీక్రెట్గా మీరు మెయింటైన్ చేయాల్సి వస్తుంది. సో ఇట్లా ఇంకొక టిప్ ఏమంటే, ఎవ్రీ త్రీ మంత్స్ కానీ టూ మంత్స్ కానీ వన్ మంత్ కానీ బయట వెళ్ళే అలవాటు ఉంటుంది కదా. అంటే ఎవరికైనా బయట వెళ్ళి ఎంజాయ్ చేయాలని ఉంటుంది. సో అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు మీరు ఎంజాయ్ చేయడానికి ఒక ఫైవ్ హండ్రెడ్ అంటే అక్కడ ఖర్చులు రాను పోను ఎక్కడికో వెళ్తారనుకోండి, ఒక పిక్నిక్ వెళ్తారో, ఒక పార్క్కి వెళ్తారో, లేదా ఒక షాపింగ్ మాల్కి వెళ్తారు. అట్లే వచ్చేటప్పుడు ఏదైనా ఒక రెస్టారెంట్ హోటల్కి వెళ్తారనుకోండి. టోటల్గా ఒక టూ థౌజండ్ రూపీస్ మీరు ప్లాన్ చేశారనుకోండి. ఫస్ట్ ఏం చేస్తారంటే అవుట్ సైడ్ వెళ్ళడానికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఖర్చు పెట్టండి. ఇందులో మనం ఏమీ రెడ్యూస్ చేయలేం. బట్ ఫుడ్ అనేది హోమ్ మేడ్ ఫుడ్ ప్రిఫర్ చేయండి. ఇంట్లో వాళ్ళకి హెల్దీ ఫుడ్ ఎట్లా అంటే ఆ రోజు మీకు ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి thousand at least thousand rupees అవుతుంది ఒక ఫ్యామిలీ వెళ్ళి ఒక చిన్నపాటి హోటల్కి వెళ్ళి భోంచేయాలన్నా. రెస్టారెంట్ అయితే రెండు వేల పైనే అవుతుంది. నేను థౌజండే అనుకుంటున్నాను, ఇక్కడ ఏదైనా హోటల్ అనే ప్లాన్ చేద్దాము. సో మీరు ఏదైనా స్పెషల్గా ఇంట్లో ఒక బిర్యానీ లాంటిదో, ఉదాహరణకు చెప్తున్నాను, ఒక మంచి డెజర్ట్ స్వీట్ లాంటిది చేసి పెట్టి మంచిగా టేస్టీ ఫుడ్, రెగ్యులర్ ఫుడ్గా కాకపోయినా కొంచెం స్పెషల్గా చేసి పెట్టారంటే సో మీకు అట్లీస్ట్ సెవెన్ హండ్రెడ్ లోపే అయిపోతుంది. ఒకవేళ థౌజండ్ అనుకున్న బయటకు వెళ్తే మీకు సెవెన్ హండ్రెడ్ లోపలే very healthy food, tasty food ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. కాకపోతే ఒక గంట సేపు మనం కష్టపడితే సరిపోతుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే సేవ్ చేసుకోవచ్చు. సో ముందే మీ ప్లాన్ చేసుకోండి, ఇంట్లోనే నేను టేస్టీగా హెల్దీగా స్పెషల్గా చేసి పెడతాను, బట్ ఆ థౌజండ్ రూపీస్ నాకు ఇచ్చేసేయండి అని చెప్పండి. సో ఇదంతా కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కూడా కలిసి చేసుకోగలిగినటువంటి సేవింగ్స్ అనమాట. సో మీరు ఎలా అయితే ఉంది ఇంట్లో వాళ్ళకి అన్ని రకాలుగా ప్రొవైడ్ చేస్తారు, హస్బెండ్తో మనం కూల్గా కూర్చొని మాట్లాడుకోవడమేనండి. సో ఇట్లా నేను సేవింగ్స్ చేస్తాను, అమౌంట్ నాకు ఇవ్వండి, నేను ఇట్లా చూపిస్తాను అని చెప్పి మీరు సేవింగ్స్ చూపించండి, చక్కగా కాయిన్స్ కొనుక్కోండి. సో ఇట్లా మీరు ట్రై చేశారంటే చాలా ఈజీగా సేవింగ్స్ చేయొచ్చండి. ఇక నెక్స్ట్ టిప్ అండి, మీరు బయట వెళ్ళాల్సి వస్తుంది. ఒకవేళ మీరు వర్కింగ్ లేదా మీ హస్బెండ్ వర్కింగ్, ఆఫీస్ పర్పస్గా వర్క్ పర్పస్గా బయట ఖచ్చితంగా వెళ్ళాలి. మనకు డైలీ పెట్రోల్ ఎక్స్పెన్సెస్ ఉంటుంది కదా. సో డైలీ పెట్రోల్ పట్టించుకునే వాళ్ళు ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ పట్టించుకుంటారనుకోండి, లేదా వీక్లీ ఒక ఐదు వందల నుంచి ఏడు వందలు మీకు ఖర్చు అవుతుంది అనుకోండి పెట్రోల్కి. మీరు అందులో పెట్రోల్ ఎక్స్పెన్సెస్ అని చెప్పి హండ్రెడ్ రూపీస్ తీసి హుండీలో పెట్టండి. ఎవరైనా చేయండి, వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరు చేసినా సేవింగ్స్ ఒకటే అండి. కాకపోతే మీ హస్బెండ్తో మీరు చెప్పాలి, సో ఈ పెట్రోల్ ఛార్జెస్ మీకు ఎంత అవుతుంది అని అడగండి మీ వారితో. సో హండ్రెడ్ రూపీస్ తీసి పక్కన పెట్టండి. ఇది five hundred to seven hundred కదా, హండ్రెడ్ పోతే సిక్స్ హండ్రెడ్ రూపీస్ మీరు పెట్రోల్ ఛార్జెస్ యూస్ చేసుకోండి. సో ఇక్కడ హండ్రెడ్ రూపీస్ సేవ్ అయింది కదా. లేదు మీరు ఎవ్రీ టైం అంటే ప్రతిరోజు అని కాదు, వారం అని కాదు, అప్పుడప్పుడు టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ పట్టుకోవడం పెట్రోల్ మీకు అలవాటు అనుకోండి. అందులో ఒక ఫిఫ్టీ రూపీస్ లెస్ చేసి వన్ ఫిఫ్టీ రూపీస్కి పెట్రోల్ అనేది ఫిల్ చేసుకోండి. సో ఫిఫ్టీ రూపీస్ సేవింగ్ అయింది కదా. ఇట్లా మనం ప్రతి పెట్టే ప్రతి ఖర్చులో కూడా ఐదు వందల నుంచి యాభై రూపాయలు పక్కన పెట్టండి. వెయ్యి రూపాయలు ఖర్చు అయితే వంద రూపాయలు పక్కన పెట్టండి. లేదా ఫిఫ్టీ రూపీస్ ఖర్చు అవుతుంది అనుకుంటే పది రూపాయలు పక్కన పెట్టండి. లేదా రెండు వేలు ఖర్చు అవుతుంది అనుకుంటే four hundred to five hundred పక్కన పెట్టండి. ఈ విధంగా మనం ముందే సేవింగ్స్ చేసేసేయాలి. ఉన్నదాంతోనే మనం ఖర్చు పెట్టుకుంటూ రావాలి. ఒకవేళ ఎమర్జెన్సీ సరిపోలేదు, మనం అనుకున్నట్లుగా అస్సలు సరిపోలేదంటే అప్పుడు పక్కన ఏదైతే మనం తీసి హుండీలో వేసి పెట్టామో అప్పుడు యాభై వంద చాలకపోతే హ్యాపీగా వేసుకోండి, తీసుకోండి, అందులో నుంచి ఏం ప్రాబ్లం లేదు. మళ్ళీ దాన్ని ఏదో ఒక విధంగా రీప్లేస్ చేసే విధంగా మనం ఆలోచించుకోవాలి. ఈ విధంగా కనుక మనం సేవింగ్స్ చేసుకుంటూ వచ్చామంటే ఖచ్చితంగా వీక్లీ ఒక seven hundred to thousand rupees ఈజీగా సేవింగ్స్ అయితే చేయొచ్చు. ఈ విధంగా గోల్డ్ కాయిన్ అయితే ఈజీగా తీసుకోవచ్చు. మనకు మిల్లీగ్రామ్స్లో కూడా ఉంది అని చెప్పాను కదా, మనకి కమెంట్స్లో కూడా అడుగుతున్నారండి. జిఆర్టీలో లలితాలో ఎక్కువగా మనకి మిల్లీగ్రామ్స్లో కూడా దొరుకుతుందండి. Hundred milligrams, one fifty milligrams, two hundred milligrams అలా ఉంటుంది. ఎక్కువగా చిన్న చిన్న కాయిన్స్ ఎక్కువగా సేల్ అయిపోతూ ఉంటాయి. సో మనం అప్పటికప్పుడు మనం ఫోన్ నెంబర్, మీకు దగ్గరలో ఉన్న జ్యువెలరీ షాప్స్ ఫోన్ నెంబర్ తీసి పెట్టుకోండి, కాంటాక్ట్ చేయండి. మీకు ఏ రోజైతే కొనుక్కోవాలనుకుంటున్నారో ఒక రెండు రోజుల ముందు కనుక్కోండి, ఇలా ఉందా అని చెప్పి ఒకటి రెండు రోజుల ముందు కనుక్కున్నా చాలండి. ఫోన్ చేసి ఇట్లా హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లో నాకు కావాలి లేదా టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లో నాకు కాయిన్ కావాలి అంటే వాళ్ళు పక్కన తీసి పెడతారు. మీ పేరు ఫోన్ నెంబర్ ఇచ్చి పెట్టండి. సో ఉన్న రోజు మీరు వెళ్ళి గబుక్కుని తీసుకోండి. అంటే ఎక్కువగా కాయిన్స్ సేల్ అయిపోతూ ఉంటాయండి. సో అందరికీ అవేర్నెస్ వస్తుంది, అందరూ కూడా లేడీస్ తీసుకుంటున్నారు. హాఫ్ గ్రాము అట్లా మీ two fifty milligrams, one gram ఇట్లా తీసుకుంటున్నారు సేవింగ్స్ పర్పస్గా. అందుకనే ఎక్కువ సేల్ అయిపోతున్నాయి. సో ఎక్కువ డిమాండ్ ఉంటే ఎక్కువగా మేక్ తయారు చేస్తారండి. నాకైతే ఎక్కువగా జిఆర్టీలో లలితాలోనే నేను తీసుకుంటాను. సో కొన్నిసార్లు హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ ఉండకపోవచ్చు. సో మీరు ఆ మంత్ సేవింగ్ ఓపిక పట్టండి, ఒక టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ సేవింగ్ చేసి ఒకేసారి టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కూడా తెచ్చుకోవచ్చు. సో అట్లీస్ట్ మీరు సెవెన్ హండ్రెడ్ పర్ వీక్ అనుకున్న నాలుగు వారాలకి two thousand eight hundred savings చేయండి. లేదు ఒక త్రీ థౌజండ్ టార్గెట్ పెట్టుకోండి. నేను త్రీ థౌజండ్ నుంచి ఫోర్ ఫోర్ థౌజండ్ నేను సేవింగ్స్ చేయాలని చెప్పి టార్గెట్ పెట్టుకుని ఈ విధంగా గ్రాసరీస్లో, వీక్లీ ఎక్స్పెన్సెస్లో, డైలీ ఎక్స్పెన్సెస్లో, వెజిటబుల్స్లో, బట్టలు ఇట్లా ప్రతిదీ మనకున్న ఖర్చుల్లో నుంచి ముందుగానే సేవింగ్స్ చేసుకోవాలి. యాభై చేస్తారా, వంద చేస్తారా, టూ హండ్రెడ్ చేస్తారా, ఫైవ్ హండ్రెడ్ చేస్తారా అనేది మీ సందర్భం బట్టి, మీరు పెట్టే ఖర్చు బట్టి అక్కడ పక్కన తీసి పెట్టండి. సో మీకు ఇది ఖర్చు అవుతోంది ఐదు వందలు అనుకోండి, ఇప్పుడు బజార్కి వెళ్తారు ఒక షాపింగ్ పర్పస్ లేదా ఏదో ఒక పని మీదుగా ఒక ఐదు వందలు బ్యాగ్లో తీ వేసుకుని వెళ్తారు. బట్ మీరు ఏం చేయాలి, అందులో ముందుగానే ఒక హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ పక్కన పెట్టి only four fifty rupees four hundred rupees మాత్రమే బ్యాగ్లో పెట్టుకెళ్ళండి. లేదా one in case five hundred rupees మీరు నోటుగా తీసుకెళ్ళినా కూడా ఇందులో మనం ఖర్చు పెట్టాల్సింది ఫోర్ హండ్రెడే అన్నట్టుగా వెళ్ళండి. మీ దగ్గర ఫోర్ హండ్రెడే ఉంది అనుకుంటేనే ఆ ఫోర్ హండ్రెడ్లోనే మీరు అన్నీ కూడా చూసుకొని ఎక్కడెక్కడ తగ్గించుకోవాలి, ఎట్లా చేసుకోవాలనేది ఒక ఐడియా మీకే వస్తుంది. సో హండ్రెడ్ రూపీస్ చక్కగా తెచ్చి ఇంట్లో సేవింగ్స్ చేసి అంటే హుండీలో వేసి పెట్టండి. ముందుగా వేసుకుంటే మనం వెళ్ళినా ఖర్చు పెట్టే సందర్భం రాదు. సో మన దగ్గర లేదు కాబట్టి ఖర్చు పెట్టాం, అందుకని నేను చెప్పేది. సో మనం మనసు గట్టిగా ఉంటే ఖచ్చితంగా మనం సేవింగ్స్ చేస్తాము, తక్కువ ఖర్చు అయితే పెడతామండి. ఈ విధంగా సేవింగ్స్ చేసుకోండి, చక్కగా ప్రతి వారం ఒక్కొక్క గోల్డ్ కాయిన్ ఈజీగా కొనుక్కోవచ్చు. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye, have a nice day అండి.